చెప్తామే. నీ పేరు?
నా పేరు మహేందర్ పూజల.
పూజల మహేందర్.
మహేందర్.
ఏ ఊరు మంది?
పిండిపోలు.
పిండిప్రోలు, ఖమ్మం జిల్లానే కదా?
ఖమ్మం జిల్లా, తిరుమలాయపాలెం మండలం.
ఖమ్మం జిల్లా, తిరుమలాయపాలెం మండలం. ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలు వేసావు ఈ వెరైటీ?
ఇది ఎకరం అన్న.
ఎకరం వేసావు ఇది. నాలుగు సీడ్స్ వల్ల వన్ డబల్ జీరో అనేది ఒక ఎకరం వేసావు. కంకి ఎలా కనిపిస్తుంది?
కంకి బాగుందన్న విత్తనం.
ఇంకా వేరే రకాలు కూడా పెట్టావు కదా?
పెట్టుకోవచ్చు. వేరే రకాలు పెట్టిన వాడి మీద ఇది మంచి బెస్ట్ అనిపించింది.
రేటు రేటు విషయంలో కానీ ఎలా అనిపిస్తుంది?
రేట్ అంటే ఇంకా మనం గోయలే కన్నా.
ఆహా, మామూలుగా మనం కొన్న రేటు ఆ, వేరే వాటితో పోల్చుకుంటే రేట్ ఎలా ఉంది?
కొనలేడా విత్తనమా? విత్తనం అయితే రేటు కొనే రీజనబుల్ అన్న.
అది రీజనబుల్గా ఉంది. వేరే రకాలు చాలా రేట్ ఎక్కువ ఉంది, మనకి రీజనబుల్గా ఉంది. దా కంకి మనం ఆ, ఓకే, వేరే వాటితో పోల్చుకుంటే నువ్వు చూస్తున్నావు కాబట్టి క్లియర్ కొంచెం తెలుస్తుంది కదా.
విత్తనం కూడా బాగుంది. కంకి బారుంది. ఏ మంచిగానే ఉందన్న. వాటి మీద ఇది బెస్ట్ ఇది.
ఉన్నావు అంటే వే- మొత్తం ఎంత వేస్తున్నావు మొక్కజొన్న?
మొత్తం ఐదు ఎకరాలన్న.
ఐదు ఎకరాలు, మనది ఒక ఎకరం వేసావు. వాటిలో ఇది చాలా బెస్ట్గా అనిపిస్తుంది నీకు. ఈ రైతులు ఇది చాలా మంది వేసుకోవచ్చా ఇది?
వేసుకోవచ్చు అన్న.
ఓకే ఓకే తమ్మి, నీ ఫోన్ నెంబర్ చెప్తామ్మి.
Nine one double three zero five four one four zero.
Okay, ఈరోజు డేటు?
డేటు ఒకటి ముప్పై ఒకటి అన్న, మార్చి రెండు వేల ఇరవై ఐదు.
Okay, right.